మా ఊళ్ళో ఫుల్ వర్షం అండి. చూడండి, హాఫ్ అన్ అవర్గా పడుతుందండి వర్షము. ఇప్పుడు కొద్దిగా స్లో అయింది. చెట్లంతా కూడా వంగిపోయాయి చూడండి. మా ఉసిరి చెట్టు అయినా వానలో నానుకుంటూ వెళ్ళి నిలబెట్టాను, మళ్ళీ గాలికి పడిపోయింది. ఇప్పుడు గాలి తగ్గిందండి. వర్షం పడుతూనే ఉంది హాఫ్ అన్ అవర్గా. ఒక త్రీ డేస్గా పడుతుందండి, కానీ ఈరోజు హెవీగా పడుతుంది వర్షం, చాలా హెవీగా పడుతుంది. చెట్లంతా చూడండి ఇంటి దగ్గర ఎలా అయిపోయాయో, చెట్లంతా వంగిపోయాయి, పూల చెట్లన్నీ వంగిపోయాయండి. చెరుకు మొత్తం పోయిందండి, చెరుకు అంతా పడిపోయింది. చాలా బాగా ఎక్కువ తోలిందండి గాలి. చూసారు కదా, ఫుల్ వర్షం అండి.